Suresh గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సురేష్ గారు ఏమంటారు, జగన్కు తెలియని టెక్నాలజీతో చంద్రబాబు పాలన ఎలా ఉంది అని ప్రజలు అడుగుతున్నారు. సో ఏమంటారు, ప్రజల చేతుల్లోనే ప్రభుత్వం ఈరోజు మనమిత్ర అంటూ వచ్చింది. ఈరోజు శ్రీకారం చుట్టారు ఏపీ ప్రభుత్వం.
మేడం, ముందుగా ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజలకు మంచి జరిగేటువంటి కార్యక్రమాలపైన నిరంతరం అన్వేషణ చేయాలి, దాన్ని అందుబాటులోకి తీసుకురావడం, ప్రజలు మనకు అధికారాన్ని ఇచ్చేదే అందుకు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి, పాలనలో పారదర్శకత ఉండాలి, జవాబుదారితనం ఉండాలి.
అవును
పరిపాలన అనేది ప్రజలకి అనుగుణంగా, ప్రజల అవసరాలకు అనుగుణంగా ఉండేటువంటి విధంగా అది ఏ ప్రభుత్వం తీసుకొచ్చినా మంచి విధానం, దీంట్లో మేము ఎటువంటి అభ్యంతరము లేదు. అయితే ఇది మేమే చేసాం, మేమే తీసుకొని వచ్చాం అనే మాటలు ఎప్పుడు కూడా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడడం అనేది హాస్యాస్పదం. ఎందుకంటే గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ప్రతిష్టాత్మకంగా స్పందన కార్యక్రమం అనేది ప్రజలకు అందుబాటులో తీసుకురావడం, యుద్ధ ప్రాతిపదికన వాటికి మనకు అవసరమైనటువంటి టోల్ ఫ్రీ నెంబర్లు ఇచ్చారు, వెబ్సైట్ ఇచ్చారు.
అవును.
అదేవిధంగా కాలపరిమితి, నిర్దిష్టమైనటువంటి కాలపరిమితినిచ్చి దానికి ప్రతి ఒక్క సోమవారం కూడా, ప్రతి సోమవారం కూడా స్పందన కార్యక్రమాన్ని ఈరోజు రెవెన్యూ కార్యాలయంలో కావచ్చు, మున్సిపల్ కార్యాలయంలో కావచ్చు, పోలీస్ శాఖలో కావచ్చు, ప్రతి ఒక్క శాఖలో ప్రజలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి పరిష్కారం కోసం ఒక వేదిక కావాలని చెప్పి స్పందన కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం సక్సెస్ఫుల్ గా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నిర్వహించడం జరిగింది. ఏ ఒక్క ప్రజలు ఎటువంటి సమస్యనైనా కూడా స్పందన కార్యక్రమం
కానీ సురేష్ గారు, స్పందన కంటే కూడా ఇది అడ్వాన్స్ టెక్నాలజీ కదా, స్పందన కంటే కూడా.
వాట్సాప్ అనే దాన్ని కూడా ఆలోచన గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే మనం గ్రామ వార్డు సచివాలయాలను ఏర్పాటు చేశామో వాటన్నిటికీ కూడా వాట్సాప్ ద్వారా అనుసంధానం చేసి 2023వ సంవత్సరంలోనే దీనికి పునాది పడింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో.
ఓకే,
ఏ ఒక్క శాఖకు ప్రతి ఒక్క దానికి కూడా ఈ రకంగా ఒక కామన్ నెంబర్ని క్రియేట్ చేసి ప్రజలందరూ కూడా అందుబాటులో తీసుకొచ్చేటువంటి పునాది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే పడింది. ఇది తెలుగుదేశం పార్టీ ఆలోచన, నారా లోకేష్ గారి ఆలోచన అయితే కాదు. వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తుండొచ్చు ఇవాళ, దానికి మేము అభినందిస్తాం.
మరి మీరెందుకు ఇంప్లిమెంట్ చేయలేదు అప్పుడు?
అయితే ఇది ఎక్కడా లేనటువంటి
ఓకే, ఫస్ట్ మీ ఆలోచనే అంటున్నారు, మీరెందుకు ఇంప్లిమెంట్ తీసుకురాలేదు అప్పుడు?
ఎక్కడ ఆలోచన ఆ రోజు రావడం జరిగింది,
ఆలోచన వరకే ఆగిపోయింది అది.
క్రమంగా క్రమంగా రావడం జరిగింది. ప్లస్ అక్కడ మనం ఆ రోజు ఎప్పుడూ లేనటువంటి విధంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మనం చూసాం, ప్రతి ఒక్క 2000 మంది జనాభాకి అందుబాటులో ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేశాం, సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేశాం. మోరోవర్ 50 ఇండ్లకు ఒక గ్రామ వాలంటీర్ని తీసుకొని వచ్చి ఎప్పటికప్పుడు సమస్యలన్నిటి కూడా పరిష్కారం అయ్యేటువంటి విధంగా ఒక కార్యాచరణ రూపొందించారు. దాని అమల్లో కూడా విజయవంతంగా వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అయితే పరిస్థితులకు అనుగుణంగా ఈ యొక్క టెక్నాలజీని అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు కూడా ప్రారంభమయ్యాయి అప్పట్లో. ఇప్పుడు ఈ ప్రభుత్వము దీన్ని తీసుకొని వచ్చినప్పటికీ కూడా ఎక్కడా కూడా మెరుగైనటువంటి జవాబుదారితనం ఉంటుందనేసి అయితే మేము ఆశించడం లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం గత ఈ 8 నెలల కాలంలోనే ప్రభుత్వ పాలనలో జరిగేటువంటి నిర్ణయాలు పబ్లిక్ డొమైన్ లో పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పటికే దాదాపు ఒక 78 నుంచి 100 వరకు జీవోలు అనేటివి రహస్యంగా విడుదల చేయడం జరిగింది. ఎక్కడ కూడా వాటిలో ప్రజలకు జవాబుదారితనం కనపడడం లేదు. మరి మనం చూసినట్లయితే సంక్షేమ పథకాల కోసం ఆలోచిస్తున్నటువంటి ప్రజలు కూడా నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి వివరణ ఏమాత్రం కూడా సంతృప్తికరంగా లేదు. ఎందుకంటే ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రతినిధి సోదరి గారు చెప్పారు, ఈ విధంగా చాలా విజనరీతో ఆలోచిస్తారు చంద్రబాబు నాయుడు గారు అని. మరి మేము గతంలో ఎలక్షన్ ప్రచారంలో ఏ విధంగా ఆలోచించారంటే సమాధానం ఏం చెప్తారు? అప్పుడు రాష్ట్ర పరిస్థితిని గురించి కానీ ఆర్థిక పరిస్థితి గురించి కానీ చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండానే ఆ రోజు హామీలను గుప్పించారా? మరి ఈ రోజు వాటికి సాకులు చెప్తూ ప్రజలు అర్థం చేసుకోవాలంట. ప్రజలు అధికారం ఇచ్చినందుకు మీరు ఇచ్చినటువంటి హామీలకి ఆశపడో, లేదంటే మీరు ఇచ్చిన హామీలు బాగున్నాయనో, లేదంటే మీ పరిపాలన బాగుంటుందనో ఆ రోజు ఈ హామీలన్నింటినీ కూడా ప్రజలు ఆశపడి వీళ్ళకి ఓట్లు వేయడం జరిగింది. మరి ఈ రోజు ప్రజలు ఏంది అర్థం చేసుకోవడం? ప్రజలు మీరు ఇచ్చిన హామీలకే కదా మీకు అధికారం ఇచ్చారు. మరి ప్రజలు అర్థం చేసుకోవాలంటే ప్రజల్ని కన్విన్స్ చేయాలని చూడడం, ఇవన్నీ కూడా సరైనటువంటి పద్ధతులు కాదు. ప్రజలకు అల్టిమేట్ గా మనం ఇచ్చినటువంటి వాగ్దానాలను మాట మార్చకుండా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. ఈరోజు 8 నెలల కాలంలో అనేక రకాలైనటువంటి పథకాలకి ప్రజలు దూరమైనట్టే కదా. మరి ఒక మహిళగా ప్రతి ఒక్క మహిళకి 1500 రూపాయలు ఇస్తామన్నారు. 8 నెలల కాలం అయింది. 1500 చొప్పున దాదాపు 12,000 రూపాయలు ప్రతి మహిళ ఈరోజు రాష్ట్రంలో ఆ యొక్క లబ్ధికి దూరమైనట్టే కదా. ఈ రకంగా అవసరమైనటువంటి తీరుసు కూడా ఇచ్చిన మాటలకు కూడా ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలి.
అంటే ఏంటి ఇప్పుడు సురేష్ గారు, ఏంటి ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 1 ఇయర్లోనే అన్ని కంప్లీట్ చేసేయాలంటారా? అంటే
ఇక్కడ మరి 1 ఇయర్ లో కంప్లీట్ చేయలేకపోతే ఎలక్షన్ల హామీలో చంద్రబాబు గారు మేము
మరి మీరు 5 ఏళ్ళు ఏం చేశారు? మీరు 5 ఏళ్ళు వేటి మీద కాన్సన్ట్రేషన్ చేశారు ఎక్కువగా?
దాదాపు 3,50,000 కోట్ల రూపాయలు సంక్షేమానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేటాయించింది.
అంతే, అదొకటే సంక్షేమం మాత్రమే మీరు చేసింది 5 ఏళ్లలో.
మేడం, సంక్షేమం ఒకటే అనకూడదు, ప్రజలకి కావలసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చినటువంటి ప్రతి పథకము దగ్గరికి చేరిందా లేదా అన్నది మీరు ఇక్కడ ఆలోచించాలి. రెండో విషయం, మేము మా ప్రశ్న మీరు అర్థం చేసుకోవాలి. ఎలక్షన్లో హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు గారు, దానికి ఒత్తాసు పలికినటువంటి కూటమి పార్టీలన్నీ కూడా ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీలే కదా మనం అడుగుతున్నాం. అంతేగాని మేము ఎక్కడ కూడా మీరు ఇది చేయాలి అది చేయాలి మా డిమాండ్ కాదు. వారి యొక్క మాటలకి కట్టుబడి ఉండండి అంటారు. సమయం ఒక నెల, 2 నెలలు, 3 నెలల కాలం. ఈ రోజు లాస్ట్ కి చంద్రబాబు నాయుడు గారు టైం పడుతుంది ఇంకా. మరి ఎలక్షన్లలో ప్రచారాలకు తిరిగేటప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలానికో లేదా 2 సంవత్సరాల కాలానికో లేదా నిర్దిష్ట సమయం ఈ సమయానికి వేస్తామంటే ప్రజలు నిర్ణయించుకునేవారు ఓట్లు వేయాలా లేదా అనేది. మరి అధికారం వచ్చేసిన తర్వాత ప్రజలు ఓట్లు వేసేసిన తర్వాత వీళ్ళకి అధికారాన్ని ఇచ్చిన తర్వాత ఈ రకమైనటువంటి మాటలు సరైనటువంటి పద్ధతి కాదు. మనం వైఎస్ఆర్ Congress పార్టీ ప్రభుత్వం చూసాం, కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా సంక్షేమ పథకాలను ఆపినటువంటి పరిస్థితి మీకు కనిపించిందా? మాట ప్రకారం ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజల గడప వద్దకు చేర్చినటువంటి పరిస్థితి. అంతకుముందు ప్రభుత్వంలో కాళ్ళరిగేలాగా తిరగాల్సినటువంటి పరిస్థితి ఉండేది కార్యాలయం చుట్టూ ఒక పథకం రావాలంటే. ఈరోజు వాలంటీర్ ద్వారా, సచివాలయాల ద్వారా ప్రజల గడప వద్దకు పాలన అందించాం, సంక్షేమాన్ని అందించాం.
చివరికి వాలంటీర్లను ఏం చేశారు అందరికీ తెలిసిందే కదా సురేష్ గారు.
ఈ రకంగా పారదర్శకమైనటువంటి
చివరికి వాలంటీర్లను ఏం చేశారు మీరు? రాజీనామా చేయించారు, ఎన్నికల్లో ఉపయోగించుకున్నారు.
వాలంటీర్లు రాజీనామా చేయించినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు మేడం. అది వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయం, వాళ్ళ సొంత నిర్ణయాల మీద తీసుకుని ఎక్కడ కూడా మేము బలవంతంగా రాజీనామా చేసినటువంటి పరిస్థితి లేదు. అయితే మేము రాజీనామా గురించి మాట్లాడుతున్నారు మేడం. మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఉగాది కానుకగా ప్రకటించారు. మరి వాలంటీర్ వ్యవస్థనే తీసేయడం జరిగింది. ఈ రోజు వాలంటీర్లు ఎక్కడున్నారు? 8 నెలల కాలంగా 10,000 రూపాయలు, 80,000 రూపాయలు ఏ వాలంటీర్కైనా అందిందా? చూసా, వాలంటీర్ అనేది వ్యవస్థలో లేదని చెప్పి లోకేష్ గారు చెప్పడం జరిగింది. వ్యవస్థలో ఎందుకు లేరు మేడం వాలంటీర్లు? ఆ జీవోను కొనసాగించి ఈ రోజు మీరు 78 రకాల రహస్య జీవోలు ఇవ్వడం జరిగింది.
రైట్ రైట్.
మరి వాలంటీర్లు కొనసాగించే రకంగా జీవో తీసుకురావచ్చు కదా ప్రభుత్వం. ప్రజలకు అవసరమైనటువంటి వ్యవస్థే కదా వాలంటీర్. మనం చూసాం మొన్నటికి మొన్న విజయవాడ వరదలు లాంటి